అంతే, సింపుల్.
హ్మ్. హ్మ్.
దానికి ఎన్ని రకాలైన కేసులు పెడతారు, ఎంతైనా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అట్ the same time ఈ చర్చ నడుస్తున్నంతసేపు నాకు సంక్షేమ పథకం ఏం రాలేదే, నాకు ఇస్తానన్న సూపర్ 6 రాలేదే, నాకు ఇస్తానన్న బస్సు రాలేదే, నాకు ఇస్తాను నిరుద్యోగ భృతి రాలేదే, నాకు ఇస్తానన్న 1500 రాలేదే, ఇది అడగడానికంటే కూడా నీ సంగతి తర్వాత ముందు అడు చూడు తినేశాడంట అని మాట్లాడేస్తారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
దందా చేయడానికి పనికి వస్తుంది.
హ్మ్. అంటే వాస్తవానికి సార్ 2 రోజుల నుంచి జరుగుతున్న రాజకీయ పరిణామాలు అబ్జర్వ్ చేస్తే మొన్న విడదల రజనీ గారికి సంబంధించి ఆయన అనుచరుని అరెస్ట్ చేయడం, అక్కడ అది కొంచెం హంగామా జరిగింది, హడావిడి జరిగింది వైసీపీలో అంతా కూడా. మళ్ళీ ఇప్పుడు ఇది కుంభకోణం. దీనికంటే ఈ 2 రోజుల క్రితం కూడా మొన్న నాదెండ్ల మనోహర్ గారు తెనాలి వెళ్ళినప్పుడు ఆ దీపం పథకానికి సంబంధించి మొదటి విడతలో ఇచ్చిన గ్యాస్ సిలిండర్ డబ్బులే చాలా మందికి ఇంకా వెనక్కి రాలేదు అనేది, ఇప్పుడు రెండో విడతలో కూడా డబ్బులు రాలేదు అనేది అది ఒక రకంగా చాలా పెద్ద ఇష్యూ. అటువంటి వాటిని రేజ్ చేసే విషయంలో వైసీపీ వెనకబడుతుంది. ఎందుకంటే రోజు రోజుకి ఏదో ఒకటి వీళ్ళ మీద వేస్తా ఉంటే దీన్ని సరిదిద్దుకోవడం వీళ్ళకి సరిపోతుంది తప్ప ఆ అంశాలు తెర మీద తీసుకురాలేకపోతుంది ప్రతిపక్షంలో ఉండే. నేను అనేది అటువంటి డైవర్షన్ కి ఏమన్నా టీడీపీ కంటే ముందే ఈ పత్రికలు సిద్ధం చేసి పెడుతున్నాయా వీళ్ళకి అనేది నా ప్రశ్న.
అంత పెద్ద సీన్ ఏం లేదు అక్కడ. బేసిక్గా అది మాట్లాడుతూనే ఉన్నారు, వాటికి సమాధానం చెప్పేది ఉండదు అక్కడ. మీడియా ఆ పని చెయ్యదు. ఆ పని ఎవరు చేయాలి? మీడియా చేస్తే అప్పుడు ప్రతిపక్షం రైట్ చేయాలి. మీడియా ఆ పని చేయదు, ప్రజల పక్షాన ఉండదు అక్కడ.
అవును,
బేసిక్గా మన రాష్ట్రంలో మీడియా ఏంటంటే అది మరి.
అంటే ప్రజల పక్షాన ఉన్న మీడియా ఎక్కడుంది ఫస్ట్?
కాబట్టి ఇంకేం బాధ అసలు, ఇక వాళ్ళని వార్తల కింద చూడటమే దండగా.